శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. PNAసనాతనధర్మ ప్రేక్షకులకు అమ్మ ఆశీస్సులు. మనము తెలుసుకోబోయేటువంటి విషయము, బంగారాన్ని స్త్రీల దగ్గర నుండి ఏవేవి తీసుకోకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా స్త్రీలు ఏదైనా శుభకార్యానికి వెళ్తున్నప్పుడు తోబుట్టుల దగ్గర కానీ, రక్త బంధువుల దగ్గర కానీ, తెలిసిన వారి దగ్గర కానీ కొన్ని వస్తువులను అరువుగా తీసుకుంటారు. అవి ఏమిటంటే ఆభరణాలు, బంగారు ఆభరణాలు తీసుకుంటూ ఉంటారు. దానిలో మనము తీసుకోకూడనివి కొన్ని ఉంటాయి. అవి ఏమిటంటే మాంగళ్యము ఒకటి, నల్ల పూసలు ఒకటి, ఏడు వారాల నగలు ఒకటి, ముక్కు పుడక ఒకటి. ఇవి ఎవరి దగ్గర అరువు తీసుకోకూడదు, పెట్టుకోకూడదు వేరే వారి యొక్క ఆభరణాలను. కాబట్టి అవి మన అయినప్పుడు మాత్రమే వాటిని మనము ధరించాలి. లేనిచో ఇది కొద్దిపాటి ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరి దగ్గరనూ బంగారాన్ని నల్లపూసలు కానీ, పుస్తెమట్టలను కానీ, మరియు ముక్కు పుడకను కానీ, ఏడు వారాల నగలు కానీ తీసుకోకూడదు. ఇది గమనించి పాటిస్తారని ఆశిస్తున్నాను. శుభం.